జనసేన పార్టీ తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ కిరణ్ రాయల్ పై ఇటీవల వచ్చిన ఆరోపణలు ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. లక్ష్మి అనే మహిళ తనను కిరణ్ రాయల్ మోసం చేశాడని ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల నగదు, ఇరవై ఐదు సవర్ల బంగారం తీసుకుని తిరిగి ఇవ్వలేదని ఆరోపిస్తూ వీడియో విడుదల చేయగా అది సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఈ ఆరోపణలపై స్పందించిన జనసేన అధినేత PawanKalyan కిరణ్ రాయల్ పై విచారణ జరిపేందుకు పార్టీ కాన్ఫ్లిక్ట్ కమిటీని ఆదేశించారు. అంతేకాక విచారణ పూర్తయ్యే వరకు కిరణ్ రాయల్ ను పార్టీ కార్యక్రమాల నుండి తాత్కాలికంగా దూరంగా ఉంచాలని నిర్ణయించారు. ఈ పరిణామాల నేపథ్యంలో జనసేన పార్టీకి చెందిన నాయకులు, కార్యకర్తలు ప్రజా సంక్షేమంపై దృష్టి సారించాలని, వ్యక్తిగత వివాదాలు పార్టీ గౌరవాన్ని దెబ్బతీయకూడదని PawanKalyan సూచించారు. అదేవిధంగా చట్టానికి ఎవరూ అతీతులు కారని, అవసరమైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సి వస్తే అందరూ దానికి లోబడి ఉండాల్సిందేనని స్పష్టం చేశారు. కిరణ్ రాయల్ తనపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ ఇవి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు తనపై చేస్తున్న దుష్ప్రచారమని, తనను రాజకీయంగా దెబ్బతీయడానికి ఈ ఆరోపణలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఈ వివాదం రాజకీయ వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. సోషల్ మీడియాలో కిరణ్ రాయల్ పై సెటైర్లు, విమర్శలు వెలువెత్తుతున్నాయి. గోదావరి యాసలో యువకుడు దీన్ని హైలైట్ చేస్తూ జనసేన నేత కిరణ్ రాయల్ పై వేసిన పంచులు సోషల్ మీడియాలో సెటైర్లు పడుతున్నాయి. ఆయన మహిళలతో దొరికిన లైంగిక కార్యకలాపాలపై నిలదీశాడు. జనసేనలో ఇన్నాళ్లు మంచిగా బతికిన కిరణ్ రాయల్ బండారం బయటపడినా జనసేన అధినేత PawanKalyan చర్యలు తీసుకోవడం లేదని ఈ గోదావరి యాస యువకుడు తూర్పారబట్టాడు. ఇప్పుడు ఈ వీడియో వైరల్ అవుతోంది.
అందరికి నమస్కారం అండి. నేనండి కారంగా ఉంటుంది ఆవకాయ, ట్రెండింగ్ లో ఉంది దొండకాయ టీవీ నుండి ధర్మవరం దొరబాబుని మాట్లాడుతున్నా అండి. మొత్తానికి రాయల్గా రోడ్ల మీద తిరిగే మన సూర్యకిరణాన్ని రోజు కోట్లు చుట్టూ తిరిగేలా చేశారు కదటయ్యా. వైట్ అండ్ వైట్ వేసి గుండ్రాయిలా ఉండేవాడు ఓవర్ నైట్ లో ఫేమస్ చేసి గూగుల్ క్రోమ్ లోకి ఎక్కిచ్చేశారు కదా. ఇక ఏదో సరదాగా వైఫ్ కైఫ్ అన్నందుకు నవరంధ్రాల్లో నైఫ్ దింపి నాట్యం ఆడించారని బయట టాకు. డిప్యూటీ సీఎం తాలూకాను కూడా చూడకుండా twenty four by seven duty చేసి సోషల్ మీడియా అంతా దడదల్లాడిచ్చారు కదటయ్యా. అయినా ఓ ఆడబిడ్డ ప్రూఫ్స్ తో సహా న్యాయం కోసం రోడ్డు ఎక్కితే యాక్షన్ తీసుకోవడం మానేసి పార్టీ కార్యకలాపాలకు దూరంగా ఉండమంటూ పోస్ట్ పెడతాడేటి? ఇంకా పెద్ద పెద్ద రేపులు జరిగినప్పుడే బెత్తం దెబ్బలతో బెదరగొట్టాలని శుద్ధపూస స్టేట్మెంట్స్ ఇచ్చిన సనాతన నుండి ఇంతకు మించి ఏం ఎక్స్పెక్ట్ చేస్తానులే అని పలువురు విశ్లేషకులు గుసగుసలాడుతున్నారని సమాచారం అండి. ఉంటాండి మరి.